నేను ఏ రోజు My friends,
బావా. ఇక సో గాయస్, మేము డోరేమాన్ డోర్ డోరేమాన్ డోర్ పోతాను
మేము ఇవాళ డోరేమాన్ డోర్ కాదు, అది డర్డిల్ డోర్.
సార్, డర్డిల్ డోర్. సో మీకు డర్డిల్ డోర్ ఎట్లుంటే చూపిస్తా, మస్తు ఎంజాయ్ చేస్తాం, చిల్ ఉంటాం, చూపిస్తా. So so welcome to Durdle Door vlog.
మొన్న చూసినావు కదా,
నేను మీ వరంగల్ బా విత్ ఎరుపు అండ్ పిచ్పు అండ్
చీరుతా చీరుతా నిన్ను, అర్థమైందా?
వాడు చీ వాడు చీరెత్తాడ చీరెత్తాడట.
చీరుతా చీరుతా.
Okay, let's go, let's see view చూపిస్తా.
ఒక్కొక్క నడుగురు బ్యాగ్ పట్టుకో పాడు ఒక్కొక్కడు వాడు.
టైం లేదు మాకు, లేట్ అయిపోయినాం ఆల్రెడీ. Let's go. So చూసాం ఆల్రెడీ అందరు డోరేమాన్ డోర్ పోతాను మనం. డోరేమాన్ డోర్ రండా, అరే రండా.
ఆ అందానికి ఆ పేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది?
సో గాయ్స్ చూస్తున్నా, స్టార్ట్ అయిపోయినా guys. Oh guys, door guys, Durdle door guys.
బూతులు తిడతా తెలుసా నిజంగా, బూతులు వస్తాయి.
ఏం కాదు,
నువ్వు నోరు మీరా గబ్బునాయా.
రాకేష్ బ్రో అదే స్టార్ట్ చేయలేదులే.
దాన్ని చూపించి అది ఫిల్ చేయాలి.
డర్డిల్ డోర్ పోతాను. సాయి బ్రో
దిగుతారు నువ్వేనా చేస్తే పోలీసులు పెట్టిలా కెమెరా
బిల్డింగ్ మస్తు క్లారిటీ కనబడుతుంది
మామా, పోలీసులు పెట్టిల్లు కెమెరా ఏమైనా చేస్తే చీర లెఫ్ట్ లెఫ్ట్
తెలుసు నాకు అది. వాణి చెప్పు, మావని చెప్పు.
చీరుతారు. Right right
Right right right left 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 అయిపోయింది. కారుకున్న కెమెరా చూడు, క్లారిటీ కనబడతానే అలా.
ఇదారా పోలీసులు పెట్టిండ్రా, జోకులు అనుకుంటా అల్లారా?
ఫోర్ కే కెమెరా అది.
జోకులే మనం చేసేది నీ గుద్ద.
సాయి బ్రో పెట్టిన
మరి కార్లు ఎందుకు లేదు?
పర్సనల్ కార్లకు ఉంటుంది.
మరి ఇప్పుడు నీ పర్సనల్ కార్ కాదా?
నాది క్యాబ్, నా క్యాబ్ రాస్తుందిగా.
ఇది సాయి బ్రో సపరేట్ పెట్టించుకున్నాడు అది. సర్వీసెస్ నీది.
సర్వీస్ మొన్న ఏమైంది తెలుసా భయ్య, మొన్న వీళ్ళు దోస్తు గాడు వచ్చిండు, ఇప్పుడు వండలే ఆ రూమ్లో వండున్నాడు చూడు వాడు. వాడు వస్తే వీడు అరే ఎయిర్పోర్ట్ పోయేద్దాం పా అంటే సరే తీ పోదాం పారా అని పోయినాము. పోతే వాడు ఏమనుకుంటా క్యాబ్ నేను క్యాబ్ నడిపెట్టాను అనుకుంటాను వాడు. పొద్దున ఏమంటాను తెలుసా, పొద్దున్న లేచినా కానీ బ్రో ఏంది క్యాబ్ నడపడానికి పోలేదు అంటాను వాడు.
నెక్స్ట్ డే
నీ అవ్వ
సర్వీసెస్.
మరి నీ కార్ మీద సర్వీసెస్ అని రాసి ఉన్నది అంటారు. నా కార్ మీద సర్వీసెస్ రాసి ఉన్నదని నేను చూస్తాను.
ఉన్నదా నిజంగా?
లేదు వాడు వేరే కారు చూసుకొని నా కారు అనుకున్నాడంట వాడు.
వీడు చూడు, వీడు చూడు ఉన్నదా అంటాను.
ఆగలేకపోతున్నాను సార్. ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
నేను టర్మినల్కి వచ్చింది కూడా ఇట్లా నేను.
A few moments later.
చెప్పాలో.
పిల్లలు అందరు దిగండి, కాసేపు విశ్రాంతి తీసుకుందాం.
Okay, let's go. So మీరు చూస్తున్నారు కదా, ఇది వరకు ఆల్రెడీ బర్మింగ్హామ్ వీడియోలో చెప్పినాం కదా, ఇట్లా గంటలు గంటలు ట్రావెల్ అయితే డ్రైవ్ త్రూ ఆగాలి కదా.
ఇది లండన్. నీ పేరు నువ్వు ఫోన్ పెట్టి పది సంవత్సరాలు చేసినా అట్నే ఉంటుంది.
సో సో ఇట్లా ఆగాలని చెప్పినాం కదా, డ్రైవ్ త్రూ పోతే ఒక గంట సేపు ఒక పది నిమిషాలు రెస్ట్ తీసుకోవాలని చెప్పి పాత వీడియోలు చెప్పిండు మా వాడే, మంచి ఎక్స్ప్లెయిన్ చేసిండు కదా.
నీకేమున్నది?
సో ఇప్పుడు ఏంటంటే కొద్దిసేపు అట్లా టాయిలెట్స్కి వెళ్ళి ఏమైనా తినేసి మళ్ళా స్టార్ట్ అవ్వడే. డర్డిల్ డోర్, డోరేమాన్ డోర్.
ముందు కూర్చోపో నువ్వు. దొడ్డికి పో, దొడ్డికి పో.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతావు?
ఇంకా అరే రికార్డ్ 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 రికార్డ్, నువ్వే ఫేమస్ మళ్ళీ ఈసారి కూడా.
టీవీ ఉంది. నాయన్న అన్ని
అన్నీ నీయే.
నా ముఖం పెట్టకరా.
ఓరే ఇదేందిరా ఎగ్జిబిషన్ పోయినట్టున్నది, ముఖం పెట్టకపోతే ఏమంటే బాడీ పెట్టాలా?
ఎగ్జిబిషన్
ఏమున్నది, పొట్టున్నది, ఇగో బట్టున్నది.
చిల్లర. ఇంకోసారి నా వీడియో పెట్టినా చిల్ యూట్యూబ్ లేకుండా చేస్తా. కాదు మొత్తం అన్ని దగ్గర రిపోర్ట్ చేసి ఇంకా
ఎందుకురా చెయ్యి, ఈ పది మంది నాకు సపోర్ట్ ఎన్నికున్నారు తెలుసా?
నేను యాభై మొత్తం చూపిస్తా.
అయితే రాకేష్ బ్రో ఇంపార్టెంట్.
ఇక పెట్టరా కెమెరా. ఇప్పుడు చెప్పురా, ఇక మాట్లాడు.
ఇప్పుడు చెప్పం మేము, ఇప్పుడు చెప్పం మేము, ఇప్పుడు చెప్పం మేము, ఏం చెప్పం.
అసలు కెమెరా ఉన్నట్టు ఫీల్ కాకు నువ్వు. ఏం చెప్పు, డడ్డిల్లోరా
నీ ఫోన్ అక్కడనే ఉంటే ఎవడో ఒకడు ఇష్టం ఉరుకుతాడు.
చీజ్ మ్యాన్
ప్రైస్ పట్టుకోపోదాం.
ఎందుకు ఫ్రై చేస్తావు ఇంటికి? ఎందుకు ఫ్రై చేస్తావు ఇంటికి?
వేసేసాడు, బాగా వేసేసాడు.
రెండు డబ్బాలు నేను ముంగల ఇంకో డబ్బు పెడతాను.
ఫ్రై పట్టుకో,
మళ్ళీ చెప్పు. ప్రైస్ పట్టుకో ఏం చేస్తావు?
కాదు ఫ్రై పట్టుకోదాం అన్న.
పట్టుకోదాం.
ఎందుకు ఫ్రై చేస్తావు ఇంటికి?
అపార్ట్మెంట్
వాళ్ళు ఉంటారు వీళ్ళంతా.
మొత్తం అపార్ట్మెంట్ అంతా అంది అది మొత్తము.
వాడు వచ్చాడు తింటాడు ఏదో. అరే మనం కూడా పోదాం పారా.
వాడు కుక్క కూర్చుంటాడు.
మరి మనం మొత్తం వారా వీడు కూడా వస్తాడు. వీడు కూర్చోడు ఎక్కువ వస్తాయి, వీడు కూర్చోడు ఎక్కువ వస్తాయి.
కూర్చుంటా ఎక్కువ షేరింగ్ వన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మన ఇద్దరికి.
ఆయన ఏమో గంట సేపు కూర్చుంటే అలా పది సార్లు లేచిపోతాడు ఆయన.
కూర్చోస్తాను కానీ ఒకటి నచ్చి పైసలు ఒక చావచ్చు ఒక మళ్ళీ మళ్ళీ పోయి అట్లా పోయితే రాడు, ఒక గంట పోతాడు వాడు.
ఆ పైసలన్నీ అడ్డాయి.
నన్ను మూడు మా ఇంట్లో నన్ను
చూపి లింక్ పంపు, ఈ టీవీలో చూడమను.
ఇంకా లింక్ పంపాలి మీదికి, టీవీలో చూడమన్నా నీకు మీదికి.
ఆల్రెడీ యూట్యూబ్లో కాబట్టి ఆటోమేటిక్ ఆలోచిస్తారు.
అగ్గో
వస్తుంది.
తీసేసిన వాడిని తీసేసిన వాడిని
అయితే వీడినే తమ్ముళ్ళు పెట్టాలి, వీడినే తమ్ముళ్ళు పెట్టాలి.
తమ్నేల్ ఈయన
నా
ఎందుకురా ఏ
పెట్టు.
యూట్యూబ్లో రాకుండా.
కాదు కాదు, ఒక ఒక వీడియో ఓ రెండు వీడియోలు ఆయన పెట్టు తమ్నేల్ ఫోటో కదా.
ఇల్లు కాడు కథం అయిపోతుంది.
ఇలా ఇలా షేర్ చేస్తారు అందరు.
ఎందుకు తీసేసినారా?
నాకు సగం షేర్ ఇస్తావా మరి?
ఫేమస్ అయినాక ఇస్తారు, పైసలు వచ్చినాక ఇస్తారు.
అప్పుడే మరి ఇప్పుడు ఇమ్మన్నారా?
అప్పుడు ఇస్తారు కదా, ఇప్పుడు కాదు కదరా.
యూట్యూబ్ వెయ్యి రూపాయలు.
పంచాయతీ అయింది, ఎంతసేపు కూర్చుంటారు తిన్నకాడ సరిపోద్ది ఇంకేనన్నాడు.
మరి బాగా నిలబెట్టుకున్నాం.
ఇంకా నయ్యం రా, ఇప్పుడు ఇంతమంది వాడు వాడు ఏమనలే. ఇంతసేపు ఇంతసేపు మీరు అందరు నేను ఒక్కనే కూర్చున్నా, వాడు వస్తాడు చీరు దగ్గరికి అన్నా చదువుతాడు చూస్తాడు పోతాడు.
మీరు డ్రైవ్ మీరు డ్రైవ్ దూరం పెట్టుకుని కూర్చొని తింటాలి అనుకుంటాను వాళ్ళందరూ.
కానీ టేక్ అవే ఎందుకు తీసుకున్నారు మీరు? టెన్ పీ ఎక్కువ, టెన్ పీ కవర్కి
పోయి కార్లో తిందాం అనుకున్నాం రా,
ఈడ కాదు,
మనకే బ్రో. ఓన్లీ స్కాట్లాండ్ వేల్స్కి లేదు, మనందరికి ఉన్నది.
టెన్ పే కవర్కి టెన్ పే పే చేసేది
ఏమో అలా పడలే నాకు తెలిసి.
అరే టెన్ పీ ఎక్కువ రా, నేను రోజు తింటలే అరే మెక్డి
ఏడబడ్డదిరా, పడలేదురా గాండి చూపడా
వేల్స్ అటు సైడ్ పడతాయి, ఈడ కాదు.
కాదు బ్రో, ఎక్సెప్ట్ వేల్స్ అన్నది ఆడ.
కాదు, ఎక్సెప్ట్ లేదు.
పడదురా, ఎప్పుడు పడలే నాకు బొచ్చడు సార్లు నేను కూడా.
మొన్ననే వచ్చి మొన్న నుంచి వస్తాందిరా, ఒక పది పదిహేను రోజుల నుంచి వస్తుంది.
మొన్న నుంచా అయితే నీకు పడ్డట్టున్నది. డ్రైవ్ త్రూకి మాత్రమే అనుకుంటారా, ఏ టేక్ అవే కాదు.
టేక్ అవేకి బ్యాక్ రా చూపించింది.
నాకు చూపించింది టెన్ పెన్స్ అని చూపించింది అక్కడ.
కానీ ఇలా బిల్ల లేదు మరి.
మరి ఏమో మేబీ మనకు, మేబీ మీరు మనం ఎంప్లాయీ కాబట్టి రాలేకపోవచ్చు, మేబీ టెన్ పీ పడుతుంది.
లేదు అలా లేదు. టెన్ పీ పడితే దెంగే అంట వాడిని. సంచి తెచ్చుకుంటాడు. ఈ సంచి లేదు.
డిమార్ట్ సంచి కాదు మా ఊరే సంచిదే.
ఇగో ఏం చేస్తాడ, ఐదు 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 ఫ్రెంచ్ ఫ్రైస్ ఆర్డర్ పెట్టి కవర్ కవర్ లేమంట.
తిరుపతి కాదు, తిరుపతి కాదు లద్దాఖ్ సంచి పడుతుంది అంటే పట్టు.
ఆ టెస్కో కవర్ తీసుకొని ఇలా పోయండి.
ఇక ఇలా
మాకు ఇంటికి కూడా టెన్ పెన్స్ అంటాడు.
అదే అరే ఈ కవర్లు పడే ఇక్కడ పోయి టెన్ బియ్యరా.
కొడతారు.
నాకు ఎందుకంటే తెలుసు చాలా సెన్సిటివ్.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఏం చేస్తున్నావురా?
మ్యూజిక్ మస్తు పెట్టిండు.
ఎట్టయితే దొడ్డిక
Welcome to Durdle Door అట. టీటీ
ఏం తీయాలి?
అదే వీడియో.
ఏం తీయాలి? కమాన్ వచ్చేసినాం.
ఏ దిగుర్రా అబ్బాయి దిగుర్రి, మంద మంద వచ్చి దిగుర్రి, ఏ దిగుర్రి.
సో గాయస్ మేము రీచ్ అయిపోయినాం డర్డిల్ డోర్కి. చూడండి
ఏ నువ్వు మళ్ళీ ఫస్ట్కి వెళ్ళి తీసే, ఇది వద్దు, బాలే బాలే.
డర్డిల్ డోర్ వచ్చేసినాం. సో మీకు డోర్ ఎట్లుండో చూపిస్తా, తెరుచుకుంటే ఇంటికే పోతా, తెరుచుకుంటే ఇంటికే పోతాం.
మా జారుకుంటే వీడియో రోల్ రోల్ అదే ఆ పాయింట్ జాగ్రత్త లంగోట
ఏ జారగా నువ్వు రోల్ ఆన్ చెయ్యి, రోల్ ఆన్ చెయ్యి.
రోల్ అన్న రోల్ అంటే
రోల్ ఆదా రోల్ చేస్తావు కదా రోల్.
ఏం చిన్నగా అన్నప్పుడు చిన్న పెద్దదేనా? ఏం భయ్యా
ఎట్లా నీ ఎక్స్పీరియన్స్ ఆల్రెడీ వచ్చిందంటావా? ఎట్లా
ఏముంది
ఇదే కదా,
ఒక్కొక్కని బాడీలు చూడు, మన బాడీలు చూడు.
అందుకే జిమ్ పోదామంటానా. ఇంట్లో పండుకొని పొట్ట లెక్క తిని నాలుగు బీళ్ళు తాగి
ఏ మండే నుంచి చెప్తే షెడ్యూల్ చేంజ్ రేపంచెల్లి
జిమ్ చేస్తాను.
ఓ బ్రో ఏంది బ్రో ఇది
ఏ
షెడ్యూల్ మొత్తం చేంజ్.
పాస్వర్డ్ తీసేయించిన నన్ను.
జిమ్ పోతాను?
అందుకే అందుకే.
కాదు.
ఫ్రెండ్స్, అయ్యో వీడు తెలుసు కదా మంద రాకేష్, మన తెలివి చూడాలి ఇక, మన తెలివి చూడాలి. సుఖం పొందుతాడు బీచ్లా, ఇంత పెద్ద సముద్రంలా వీడు సుఖం పొందుతాడు చూడు. ఇది కూడా చూడు, తెలివి చూడాలి వాంది. మొత్తం గుట్ట కట్టి దాని పైన బాటిల్ పెట్టి దాని పైన మన తలకే పెట్టిండు చూడు. వాది సుఖం చూడు ఇక, మంచి కుంభకర్ణం లెక్క వాడినాడు ఇక, ఏ శిల్పం లెక్క. ఇందాక నాకు కూడా అక్కడ పంది, నీటి పందిని చూసిన, సేమ్ అట్లేమన్నాడు వాడు. మొత్తానికి డర్డిల్ డోర్ చూసేసినాం, వ్యూ మాత్రం అదిరిపోయింది. సో ఈ ఇంటికి వెళ్ళిపోతాను. టైము ఆరున్నర, అంతా ఆరు పది అవుతుంది. సో ఇంటికి వెళ్ళిపోవాలి మళ్ళీ ఒకసారి.
బాయ్.
అంతే. So guys, thank you for watching. నేను మీ వరంగల్ అబ్బాయి, సబ్స్క్రైబ్ కొట్టాలి. సో ఎంజాయ్ గైస్, పండుగ.
Six and a half hours later.